ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలోని హిందూ శ్మశానానికి విద్యుత్ బోరు మంజూరైంది. నూతనంగా మంజూరైన విద్యుత్ బోరు వేసేందుకు ఆర్డబ్ల్యూఎస్ఏఈ సత్యప్రసాద్, స్థానిక టీడీపీ నాయకులు తులిమిల్లి రంగారావు మొదలు శ్మశానాన్ని పరిశీలించారు. శ్మశానం వరకు విద్యుత్ సౌకర్యం రావడంతో ముసునూరు చింతలవల్లి గ్రామాల మధ్య సుమారు అర కిలోమీటర్ దూరం ఉండగా ఈ రోడ్లో నూతనంగా విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి వీధి లైట్లు కూడా వేసినట్లయితే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని శ్మశానం పరిశీలించేందుకు వచ్చిన ఆర్డబ్ల్యూఎస్ఏఈ సత్యప్రసాద్ దృష్టికి Praja TV తెలిపింది. దీనిపై ఆయన ముసునూరు చింతలవల్లి గ్రామాల మధ్య విద్యుత్ లైన్ ఏర్పాటు చేసేందుకు ఆయా గ్రామ సర్పంచ్లతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తారని ఏఈ సత్యప్రసాద్ తెలిపారు.
నమస్తే అండి. నేను ఆర్డబ్ల్యూసిఐ ముసునూరు మండలం. ఇక్కడ ముసునూరు మండల పరిషత్ నుంచి మనకి టైడ్ గ్రాంట్లో మన డ్రింకింగ్ వాటర్ కానీ, తర్వాత మన డ్రైన్స్ కానీ సంబంధించి టైడ్ ఫండ్స్ నుంచి ఇచ్చారండి. ముసునూరులో రెండు మన ఎస్సీ బరియల్ గ్రౌండ్స్లో రెండు బోర్లును, తర్వాత హ్యాండ్ పంపులు బిగించాం. అట్లాగే ఇప్పుడు బీసీ బరియల్ గ్రౌండ్ దగ్గర bore, motor, single phase motor బిగించడానికి 2 లక్షల మంజూరైనాయండి. దాంతో ఇది ఈ మన బీసీ లొకాలిటీ పెద్దలందరూ కూడా వచ్చి ఆ స్థలం చూపించారు. దానికి అనువైన స్థలం. దాంట్లో ఈ పూట మనం మార్కింగ్ చేసి పనులు ప్రారంభించుకోవటానికి మనం నిర్ణయించి వచ్చామండి. ఇక్కడ ప్లేస్ చూసి దీన్ని ఈ పనులు తొందరగా స్టార్ట్ చేసి 2 రోజుల్లో బోర్ అది వేసి మోటార్ అది బిగిస్తారండి. అదండి.
విద్యుత్ సప్లై కూడా ఇస్తారా? విద్యుత్ సప్లై, కరెంట్.
కరెంట్ సప్లై దీనికి సింగిల్ ఫేస్ మోటారు 5 పోల్స్ వరకు పడతాయని ఊళ్ళో నుంచి కనెక్ట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు అలాగే లైటింగ్ కూడా ఏర్పాటు చేయొచ్చు. దీనికి మోటార్కి పవర్ సప్లై కూడా ఏర్పాటు చేస్తే ప్రజలకి వాళ్ళ సౌకర్యంగా ఉంటుందని వాళ్ళు కోరుతున్నారండి.
ఇప్పుడు ఈ చింతలవల్లి ముసునూరు మధ్యలో ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది.
అవునండి.
ఇక్కడ సప్లై వస్తే ఇంకా 4 స్తంభాలు వేయడం అవకాశం ఉంటుందా?
అట్లాగే వాళ్ళు కూడా అక్కడ టెంపుల్ ఒకటి ఉంది, దాన్ని కూడా కనెక్ట్ చేసేసి వాళ్ళ ఆ వైపు నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఈ వైపు నుంచి తీసుకొస్తే ఈ రోడ్డు పాదచారులకు కూడా రాత్రిపూట కొంచెం చేలలోంచి వచ్చేటప్పుడు కూడా చీకట్లు రాకుండా వీధి లైట్ల వలన ఉపయోగం ఉంటుందండి.
ప్రజా ప్రయోజనం మేరకు. ఇప్పుడు ఆ టెంపుల్ వాళ్ళు ఈ టెంపుల్ కోఆర్డినేషన్ చేసే అవకాశం ఉంది మీరు ఏమన్నా?
ఉందండి. రెండు గ్రామ పంచాయతీలను కూడా వాళ్ళని మాట్లాడించి ఆ సర్పంచ్ గారు ఇద్దరు కోఆర్డినేషన్ చేస్తే, అట్లాగే విద్యుత్ శాఖ వారితో కూడా మాట్లాడితే ఆ సౌకర్యం గ్రామ పంచాయతీ సహకారంతో చేయొచ్చండి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.